Swatantra Bhakti ప్రేక్షకులకు నమస్కారం. కార్తికం శివకేశవం కార్యక్రమానికి స్వాగతం. శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణువే శివశ్చ హృదయం విష్ణు విష్ణుశ్చ హృదయం శివః. ఇక రెండో జ్యోతిర్లింగానికి వస్తే మనకు బాగా తెలిసినటువంటి క్షేత్రం అది. ఏదంటే మన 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 తెలుగు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రదేశం మల్లికార్జునుడు శ్రీశైలం, శ్రీశైల క్షేత్రం. సహజంగా మనకి చాలా దగ్గరలో ఉన్నటువంటి క్షేత్రం అది. ఈ క్షేత్రానికి చాలా మహిమలు, చాలా గొప్పతనము ఉన్నాయి. అదేంటో తెలుసుకుందాం. ఒకసారి నారదుడు ఒక పండు తీసుకుని శివుడి దగ్గరికి వెళ్ళాడు. ఆ పండు ఇచ్చి, స్వామి ఈ కాయని, ఈ పండుని కొయ్యకుండా నీ కుమారులు ఇద్దరికీ పంచాలి, నువ్వు ఇది ఎవరికి ఇస్తావు, నేను చూడాలనుకుంటున్నా. అలాగే ఈ పండుతో పాటు గణాధిపత్యం కూడా ఇవ్వాలి. ఈ రెండు ఎవరికి ఏది ఇస్తావో నేను చూడాలనుకుంటున్నాను, ఇప్పుడు ఇవ్వయ్యా అంటాడు. సరే, శివుడు గణపతిని కార్తికేయుని ఇద్దరినీ పిలిచి, నారదుడు ఈ పండు తెచ్చిచ్చాడు. ఈ పండు మీ ఇద్దరిలో ఎవరో ఒకరికే ఇవ్వాలి. ఎవరికి ఇవ్వాలనే దాని గురించి నేను మీకు ఒక పరీక్ష పెడుతున్నాను. మీరిద్దరిలో ఎవరు ముందుగా విశ్వభ్రమణ చేసి వస్తారో వారికి నేను ఈ పండు ఇస్తాను అంటాడు. నాన్న నోటి నుంచి మాట రావటమే ఆలస్యం. కుమారస్వామి వెంటనే తన నెమలి వాహనం ఎక్కి విశ్వభ్రమణానికి వెళ్ళిపోయాడు. వినాయకుడేమో ఆకారం పెద్దది, వాహనం చిన్నది, ఎక్కడికి వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి, తమ్ముడంత వేగంగా వెళ్ళలేను కదా అన్నీ ఆలోచించుకున్నాడు. కానీ సహజంగా చాలా బుద్ధి కలిగిన వాడు కదా, బాగా ఆలోచించి, అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి లేదా అని కాదు, చిన్నపిల్లవాడు సహజంగా ఎగరగలిగినటువంటి పక్షి వాహనం, చిన్న రూపం, ఎక్కడికైనా తేలికగా వెళ్ళగలను కదా, అన్నకంటే నేనే ముందు వెళ్ళొస్తానని అటువంటి ఆలోచన ఆరాటంతో తొందరగా వెళ్ళిపోయాడు. గణపతి ఏమో ఆలోచిస్తా కూర్చున్నాడు. వెంటనే ఆయనకి ఒక ఆలోచన తట్టి శివపార్వతులిద్దరి చుట్టూ ప్రదక్షిణ చేశాడు. శివుడు నవ్వుకుని ఆయన యొక్క బుద్ధి చాతుర్యానికి తెలివితేటలకి నవ్వుకుని ఆయనకి పండు ఇచ్చి ఆయననే గణాలకి కూడా అధిపతిని చేస్తున్నాడు. అదే సమయంలో ఎప్పుడైతే గణపతికి గణాధిపత్యాన్ని ఇస్తున్నాడో అప్పుడే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వచ్చాడు. కార్తికేయుడు వచ్చి, నేను మీరు చెప్పిన నియమం, మీరు చెప్పిన దాని ప్రకారం మొత్తం విశ్వభ్రమణ చేసి వచ్చాను. అన్న ఇక్కడి నుంచి అంగుళం కూడా కదలలేదు, ఎక్కడికి ఒక్క చోటకు కూడా అన్న వెళ్ళలేదు. మరి నేను ఇంత కష్టపడి తిరిగి వస్తే నేను ఓడిపోయానని నాకు కాకుండా ఎక్కడికి వెళ్ళనటువంటి ఇక్కడే ఉన్నటువంటి అన్న గెలిచాడని చెప్పి అన్నకు మీరు ఎలా ఇస్తున్నారు, మీరు నాకు అన్యాయం చేస్తున్నారు, మీరు నాకు మోసం చేస్తున్నారని సుబ్రహ్మణ్యుడు అలిగాడు. అప్పుడు శివుడు చిన్నపిల్లవాడు కదా, పిలిచి, అన్న నీవు చేసిన పని సరైనదే, కానీ గణపతి కొంత బుద్ధి చాతుర్యాన్ని వాడాడు. ఆయన ఏం చెప్తున్నాడు, మా ఇద్దరు చుట్టూ తిరిగాడు. అంటే అన్న ఎందుకు మా ఇద్దరు చుట్టూ తిరిగాడు ఆలోచించు నువ్వు ఒక్క నిమిషం. విశ్వమంతా ఉన్నది అమ్మా నానే కదా, ఈ విశ్వమంతా వ్యాపించి ఉంది శివశక్తులే కదా, ఆ శివశక్తులు ఇద్దరు మా తల్లిదండ్రులే కదా. అంటే తల్లిదండ్రుల చుట్టూ ప్రదక్షిణ చేస్తే భూమి మొత్తానికి ప్రదక్షిణ చేసినట్లే కదా. ఇక నేను వెళ్ళి విశ్వభ్రమణ చేయడం ఎందుకు, అమ్మా నాన్నకి ప్రదక్షిణ చేస్తే నా ప్రదక్షిణ పూర్తయిపోతుంది కదా. ఇలా ఆలోచించి అన్న ఈ పని చేశాడు. అన్న చేసిన పని కూడా మరి సరైనదే కదా. ఈ వ్యా విశ్వం మొత్తం వ్యాపించి ఉన్నది మేమిద్దరమే కదా, మరి మాకు మరి మా చుట్టూ తిరిగితే మరి విశ్వభ్రమణ చేసినట్లే కదా. ఈ విషయాన్ని నువ్వు ఎలా మర్చిపోయావు అన్నాడు. కానీ ఆ సమాధానంతో కుమారస్వామి సంతుష్టుడవ్వలేదు. అలిగి ఆయన తల్లిదండ్రులను వదిలేసి భూలోకంలోకి వచ్చేస్తున్నాడు. శివపార్వతులు ఇద్దరు ఎంత పిలిచినా వినిపించుకోకుండా వాళ్ళిద్దరి మీద అలిగి క్రౌంచ పర్వతానికి వచ్చాడు. సరే చిన్నపిల్లవాడు అలిగి వెళ్ళాడులే, కొంచెం రోజులు పోతే ఆయనే వచ్చేస్తాడు అని వీళ్ళు కూడా వస్తాడులే అని ఒక రెండు మూడు రోజులు ఎదురు చూస్తూ ఉన్నారు. రెండు రోజులు అయిపోయింది, మూడు రోజులు అయిపోయింది, ఎన్ని రోజులు, పది రోజులు, పదిహేను రోజులు అయిపోయింది, అయినా రావట్లేదు. యువతలేమో పార్వతీ అమ్మవారికి బెంగ వచ్చేసింది. కొడుకుని చూడకుండా అన్ని రోజులు ఉండలేకపోయింది. వెళ్ళి శివుడితో, వాడు వెళ్ళి ఇన్ని రోజులు అయిపోయింది ఇంకా తిరిగి రాలేదు, మనమే వెళ్ళి ఒకసారి చూసి నచ్చజెప్పి తీసుకొద్దామంటే శివుడు కూడా అవును నాకు కూడా ఏదో చిన్నపిల్లాడు అలిగి వెళ్ళాడులే వస్తాడులే అనుకున్నాను, కానీ ఇన్ని రోజులు ఉంటాడు అనుకోలేదు, నాకు కూడా వాడి మీద బెంగగానే ఉంది, వెళ్దామా అని ఇద్దరు కలిసి అనుకుని బయలుదేరి వెళ్ళారు. అక్కడ క్రౌంచ పర్వతానికి వెళ్ళి సుబ్రహ్మణ్యేశ్వరుడి దగ్గరికి వెళ్ళి ఆయనతో పాటు కొన్ని రోజులు గడిపి చిన్నగా బుజ్జగించి కైలాసానికి వెళ్దాం రమ్మంటే నేను రాను మీరు వెళ్ళండి అన్నాడు. ఎంత నచ్చ చెప్పినా వినకపోతుందో సరే ఈ ప్రదేశం బాగా నచ్చిందేమోలే, సరే ఇక్కడే ఉండనిద్దాం, మనమే ఒక వారానికి నువ్వు ఒక వారం నేను అలా వద్దామని వంతులు వేసుకుని వాళ్ళిద్దరూ రావడానికి సిద్ధపడ్డారు. అలా మధ్య మధ్యలో ఇద్దరు వచ్చి చూసి వెళ్ళటం, వీళ్ళిద్దరితో పాటు అప్పుడప్పుడు దేవతలు కూడా వచ్చి ఆయనని దర్శించుకుని వెళ్ళడం చేస్తూ ఉన్నారు. కానీ అందరూ కలిసి ఒకరోజు మాత్రం తప్పనిసరిగా వచ్చేవాళ్ళు. శివపార్వతులతో పాటు సమస్త దేవతలు కూడా కలిసి కార్తీక పౌర్ణమి నాడు కుమారస్వామిని దర్శించుకోవడానికి వచ్చేవాళ్ళు. ఆయన దర్శనం కార్తీక పౌర్ణమికి అంత విశేషమైనదన్నమాట. అందుకే మన పంచాంగాల్లో కూడా కార్తీక పౌర్ణమి రోజు కుమార దర్శనం అనే రాస్తూ ఉంటారు. శివపార్వతులతో పాటు బ్రహ్మ విష్ణు మహేశ్వరులతో పాటు సమస్త దేవతాగణం ఆయన దర్శనానికి వచ్చి ఆయనను దర్శించుకుని వెళ్ళేవాళ్ళు. మరలా రేపు మరికొన్ని జ్యోతిర్లింగ క్షేత్రాలతో కలుసుకుందాం. సెలవు.
Swatantra Bhakti YouTube channel ని సపోర్ట్ చేయండి.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు శ్రేయాభిలాషులకు షేర్ చేయండి.
మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Swatantra Bhakti YouTube channel. Please like, share and subscribe.